Hi, hello, namaste and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన అమ్మమ్మ కాలం నుంచి నేటి వరకు ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినే రెసిపీ అండి. అదే gongura pullihora. చాలామందికి తెలియకపోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళకి చాలా ఫేవరెట్ ఉండొచ్చు ఇది. అవునండి, gongura pullihora అంటే కొత్తగా వినే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండొచ్చు, బట్ ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా సూపర్ టేస్టీ ఉండే ఈ గోంగూర పులిహోరని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు అసలు నిమ్మకాయ పులిహోర, ఇంకా చింతపండు పులిహోర, మ్యాంగో పులిహోర అని చేసుకుంటాం కదా, అవేవి పనికిరావండి. ప్రతి ఒక్కటి దీని కిందనే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీ అయిన పులిహోరని చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. So let's get start our video. First ఇలా పుండుకూరని మనకి హాఫ్ కేజీ రైస్కి ఇలా ఒక పెద్ద గుప్పెటికి కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పుండుకూర డెఫినెట్గా ఎర్ర పుండుకూరనే తీసుకోండి. తెల్ల పుండుకూర తీసుకున్నట్లయితే కాస్త ఎక్కువనే తీసుకోండి. ఎర్ర పుండుకూర అయితే పులుపు ఎక్కువ ఉంటుంది. అలాగే రైస్ కూడా వండి పెట్టుకున్నది ఇలా నేను చూపించినట్టు పులుపులు చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక కొన్ని ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. అవి కాస్త రెడ్ కలర్గా మారాక కొంచెం ఆయిల్ వేసి అందులోనే నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి యాడ్ చేసేయండి. యాడ్ చేసి వీటిని కూడా ఒక వన్ మినిట్ వరకు కాస్త రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో ఇలా వేయించుకున్న వాటిని తీసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాతకి మళ్ళీ అదే కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. మనం ఇందాక పుండుకూర తీసుకున్నాం కదా, దాన్ని మంచిగా వాష్ చేసి ఇలా ఆయిల్లో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి ఒక్కసారి మంచిగా కింది నుంచి పై వరకు కలిసే వరకు కలుపుకొని క్యాప్ పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మినిమం ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించినామంటే డెఫినెట్గా మంచిగా మగ్గిపోతుంది. చూసారా, నేను మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే వాటర్ మొత్తం బయటికి వచ్చేసి అడుగు అంటకుండా ఉంటుంది. సో ఇలా మంచిగా పుండుకూర అంతా మెత్తగా అయిపోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న పుండుకూరని చల్లారబెట్టేసేయండి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర ఉంటుంది కదా, అది మొత్తం ఒక మిక్సీ జార్లో వేసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పౌడర్గా చేసేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న పుండుకూర ఉంటుంది కదా, అది కూడా మొత్తం మిక్సీ జార్లో వేసేసి మెత్తగా అంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలండి. చూసారా, అయిపోయిందా? మంచి పేస్ట్ రెడీ అయిపోయిందా? ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర, అవి కాస్త వేగుతున్నప్పుడు ఒక ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం చెక్క యాడ్ చేసి అవి కూడా మంచిగా వేగిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తాను చూడండి. మంచి కలర్ రావాలండి, అప్పుడే మనకి ఉల్లి మంచి ఫ్లేవర్ వస్తుందండి పుండుకూర పులిహోరలకి. సో ఇలా వేయించుకున్న తర్వాతకి కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఇవి కూడా ఒక వన్ మినిట్ మంచిగా వేయించుకోండి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక కాస్త వేగితే సరిపోతుంది, ఇవి మళ్ళీ వేగుతాయి కాబట్టి ఒక్క వన్ మినిట్ అలా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు పెద్ద టమాటాలు అయితే రెండు, చిన్న టమాటాలు అయితే మూడు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మంచిగా క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చామంటే మంచిగా మగ్గిపోతుందండి. చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోయిందా? మరి ఒక వన్ మినిట్ మగ్గనిచ్చినామనుకో పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. చూస్తారు చూడండి, మగ్గిపోయిందా? ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా వేయించుకోండి. గుర్తుంచుకోండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఖచ్చితంగా వేయించుకోవాలి, లేదంటే మనకి మొత్తం పులిహోర అంతా స్మెల్ వచ్చేస్తుంది. సో ఇలా వేయించుకున్న తర్వాతకి మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నామా పుండికూర మసాలా, అది మొత్తం ఈ పోపులో వేసేసి మంచిగా కలుపుతూ ఒక వన్ మినిట్ వేయించుకొని మంచిగా ఒకసారి క్యాప్ పెట్టి వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసామంటే చూసారా, ఇలా మంచిగా ఆయిల్ బయటికి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసేసి ఒక్కసారి మంచిగా కలుపుకోండి. స్పైసీ లవర్స్ అయితే ఇంకా కాస్త కారం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఈ పులిహోరలకి కారమే ముఖ్యం బిగులు, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారం వల్లనే. సో ఇలా మంచిగా కలుపుకొని ఒక వన్ మినిట్ కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాతకి మళ్ళీ వన్ మినిట్ క్యాప్ పెట్టి కాస్త అంటే కాస్తనే వేయించుకోండి. చిన్నగా పెడితే ఇలా మంచిగా ఆయిల్ మొత్తం బయటకు వచ్చి మసాలాలన్నీ వేగిపోతాయి. సో ఇలా వేగిపోయిన తర్వాతకి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసేసి మంచిగా మసాలా అంతా మన అన్నంలోకి పట్టే వరకు నీట్గా కింద నుంచి పై వరకు కలుపుతూ వేయించుకోండి. చూసారా, కలిసిపోయిందా? ఇలానే కలుపుతూ ఒక వన్ మినిట్ వరకు మంచిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాతకి క్యాప్ పెట్టి ఒక వన్ మినిట్ వదిలేసేయండి.
అలా వదిలేయడం వల్ల మసాలాలంతా మన రైస్లోకి పట్టి perfect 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 pulihora ready అవుతుంది. అంతే అండి. క్యాప్ తీసి ఒక మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ క్యాప్ పెట్టి సర్వ్ చేసుకోండి. అంతే అండి. ఇంకా gongura pullihora పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. బాగుంది కదా వీడియో, చాలా ఈజీ ఉంది కదా. కొంచెం ప్రాసెస్ ఎక్కువ అండి, కానీ మనం ఓపిక తీసుకొని చేస్తే మాత్రం మనకి ఈ పులిహోర తప్ప వేరే పులిహోర ఏది అంటే ఏది నచ్చదండి. అంత టేస్టీ ఉండే ఈ పులిహోరని ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? వెంటనే వెళ్ళి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. So డెఫినెట్గా ట్రై చేయండి. మీరు అనుకున్నంత ఏంటి పుంటికూర పులిహోరనా ఎలా ఉంటుందో నేను ట్రై చేయనబ్బా అని మాత్రం వెనుకకు వెళ్ళకండి. డెఫినెట్గా ట్రై చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my video. Bye, see in the next video.